Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్న 19వ భాగాన్ని వినేద్దాం. మళ్ళీ మధు గొంతు వినిపించింది. మీ అన్నయ్యకి నిద్రలో నడిచే అలవాటు ఉందా అని అడిగింది. విరాట్ షాక్ తిన్నాడు. అంటే మధు నేను నిద్రలో నడుచుకుంటూ ఇక్కడికి వచ్చి పడుకున్నాను అనుకుంటుందన్నమాట. కొంతలో కొంత నయం. కానీ ఇప్పుడు వినోద్ గాడు మా అన్నయ్యకి అలాంటి జబ్బేమీ లేదు, ఏమీ లేవంటే ఇప్పుడు ఏంటి నా పరిస్థితి? అటువైపు నుంచి వినోద్ ఏం చెప్పాడో విరాట్కి వినిపించలేదు. మధు గొంతు మళ్ళీ వినిపించింది. ఏమో తెలీదు, ఇన్ని రోజుల నుంచి ఇక్కడే పడుకున్నాను. బట్ ఎప్పుడూ మీ అన్నయ్య నా రూమ్లోకి రాలేదు. ఈరోజు ఎందుకో వచ్చి పక్కనే పడుకున్నారు. మధ్యలో మెలకు వచ్చి చూస్తే పక్కనే ఉన్నారు. ఎంత లేపినా లేవట్లేదు. బాగా డీప్ స్లీప్లో ఉన్నట్టున్నారు. ఏం చేయాలో తెలియక నీకు ఫోన్ చేశాను అంది. అటు నుంచి వినోద్ ఏం చెప్పాడు అన్న టెన్షన్ ఎక్కువైపోయింది విరాట్కి. మధు సడన్గా స్పీకర్ ఆన్ చేసింది. మళ్ళీ మాట్లాడింది. ఎందుకు స్పీకర్ ఆన్ చేయమన్నావు అని అన్నది. వినోద్ గొంతు వినిపించింది. సిగ్నల్ ప్రాబ్లం ఏమో, ఏమీ అర్థం కాలేదు. ఇంతకీ నన్ను ఏమడిగావు? మా అన్నయ్యకి నిద్రలో నడిచే అలవాటు ఉందా అనా? ఎస్ ఉంది. దేని గురించి అయినా సరే ఎక్కువ టెన్షన్ పడితే అలా నిద్రలో నడిచి నచ్చిన ప్లేస్కి వెళ్ళి పడుకుండిపోతాడు. విరాట్ ఊపిరి పీల్చుకున్నాడు. Thank God, Vinod నన్ను నిజంగా బ్రతికించాడు. వాడు వేరేలా చెప్పుంటే నా పరిస్థితి ఏమై ఉండేది అనుకున్నాడు. మధు గొంతు మళ్ళీ వినిపించింది. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అంది. నువ్వేమీ చేయనక్కర్లేదు. నీకు పట్టింపు లేకపోతే పక్కనే పడుకో, లేదనుకో వెళ్ళి సోఫాలో పడుకో. నిద్రలో నడుచుకుంటూ ఎలా నీ రూమ్లోకి వచ్చాడో అలాగే నిద్రలో నడుచుకుంటూ మళ్ళీ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు మా అన్నయ్య. వాడు నిన్నేమీ చేయడు, నీ జోలికి రాడు, టెన్షన్ పడుకో అని చెప్పాడు వినోద్. విరాట్కి వినోద్ స్పీకర్ ఎందుకు ఆన్ చేయమన్నాడో అర్థమైంది. మధు జోలికి వెళ్ళొద్దని ఇండైరెక్ట్గా తనకి చెప్పాడు. అలాగే మధు కూడా ధైర్యం చెప్పాడు. మధు సరేనని ఫోన్ పెట్టేసింది. విరాట్ మాత్రం అలాగే నిద్రలో నటిస్తూ పడుకుని ఉన్నాడు. కళ్ళు తెరిచే ధైర్యం అస్సలు చేయలేదు విరాట్. తమ్ముడు చాలా సపోర్ట్ చేశాడు. సపోర్ట్ అనేది చిన్న పదమే. మధు నన్ను అసహించుకోకుండా కాపాడాడు అనుకున్నాడు. కాసేపటి దాకా మధు అలికిడి లేదు. అసలు ఏం చేస్తుందో అర్థం కాలేదు. బట్ తన కళ్ళు తెరిచి చూసే సాహసం చేయలేదు. కాసేపటికి మధు తన తల నిమిరింది. అదేమిటి నా తల నిమురుతుంది? కొంపదీసి నన్ను ప్రేమిస్తుందా? లేదులే, నాకు నిద్రలో నడిచే అలవాటు ఉందని జాలిపడుంటుంది పాపం. నేను తనని నిజంగా చీట్ చేస్తున్నాను, ఛీ అనుకున్నాడు. కాసేపటిదాకా మధు చేయి విరాట్ నుదిటి మీదే ఉంది. తన వేళ్ళు విరాట్ వెంట్రుకల్ని సవరించాయి. కాసేపటికి ఏదో వెచ్చటి గాలి విరాట్ ముఖాన్ని తాకింది. అదేమిటో విరాట్కు అర్థం కాలేదు. కాసేపటికి మధు తన చేతిని తీసేసింది. కాసేపటి వరకు మళ్ళీ మధు అలికిడే లేదు. విరాట్కి ఏం అర్థం కాలేదు. బట్ కళ్ళు తెరిచి చూసే ధైర్యం మాత్రం అస్సలు చేయలేదు. ఇంకా సేపటి తర్వాత కొద్దిగా కళ్ళు తెరిచి దొంగ చూపు చూశాడు. ఎదురుగా సోఫాలో మధు పడుకునుంది. మధు అలా సోఫాలో పడుకునేసరికి విరాట్కి చాలా బాధ వచ్చేసింది. మధు అలా సోఫాలో కష్టపడి పడుకుంటే తనెలా బెడ్ మీద హాయిగా పడుకోగలడు? తను ఈ రూమ్లో ఉన్నంత వరకు మధు బెడ్ మీద పడుకోదు. దాంతో వెంటనే మధు రూమ్లో నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు విరాట్. మధు అది గమనించింది. నిద్రలో నడిచే అలవాటు వల్ల ఈ రూమ్లోకి ఎలా వచ్చాడో అలాగే వెళ్ళిపోయాడనుకుంది పాపం. వెంటనే మళ్ళీ మంచం మీద పడుకుంది.
మర్నాడు మధు కానీ విరాట్ కానీ ఈ విషయం గురించి అస్సలు ఎత్తలేదు. షూటింగ్ సెట్లో సుభాష్ మధు దగ్గరకు వచ్చి, నీకు గుడ్ న్యూస్ మధు, ఈ మూవీలో నీకు బావగా యాక్ట్ చేస్తున్న అతను ఈరోజే షూటింగ్లో జాయిన్ అవుతున్నాడు అని చెప్పాడు. ఓ అవునా సార్ అంది. కానీ వేరే డీటెయిల్స్ ఏమీ అడగలేదు మధు. బట్ భరద్వాజ్ అడిగాడు, ఎవరు సార్ అతను? మధులాగే కొత్తతనా? లేదు, అతను చాలా చాలా పాపులర్ యాక్టర్, పిక్చర్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది అతనికి. ఈ మూవీలో రోల్ ఇస్తే చాలు, రెమ్యూనరేషన్ కూడా అక్కర్లేదని చెప్పాడు. బట్ అప్పటికే హీరో వేషం నీకు కన్ఫర్మ్ అయిందని చెప్పాను. అయితే సెకండ్ హీరోగా మధు పక్కన లీడ్గా చేస్తానని చెప్పాడు. నిజం చెప్పాలంటే ఇప్పటిదాకా అతను అన్ని మెయిన్ లీడ్ రోల్సే చేశాడు, కానీ ఇలా సెకండ్ లీడ్గా చేయలేదు. ఈ సినిమా అతనికి ఎందుకో చాలా నచ్చినట్టుంది. పట్టుబట్టి మరీ ఈ రోలే కావాలని తీసుకున్నాడు. తన షూటింగ్ స్టార్ట్ అయ్యే వరకు బయటికి చెప్పొద్దని ప్రామిస్ తీసుకున్నాడు. మేబీ సెకండ్ లీడ్ అంటే ఫ్యాన్స్ ఒప్పుకోరని భయపడ్డాడేమో. అవునా, ఇంతకీ ఎవరు సార్ అతను? కుతూహలంగా అడిగాడు భరద్వాజ్. సుభాష్ కాసేపు వెయిట్ చేయి, నీకే తెలుస్తుంది అని నవ్వుతూ చెప్పాడు. కాసేపటి తర్వాత మధు, సమీరా ఇంకా మిగతా నటులంతా బిజీగా ఉన్నారు. మధు డైలాగ్స్ చూసుకుంటూ ఉంది. సమీరా మిగతా వాళ్ళతో కబుర్లు చెబుతుంది. ఇంకా కొంతమంది మేకప్ వేసుకుంటూ ఉన్నారు. ఇంతలో ఏదో అలికిడి, హడావిడి, జనాలు ఆనందంతో వెర్రి కేకలు పెడుతున్నారు. కొంతమంది అయితే పూనకం వచ్చినట్లు ఊగిపోతున్నారు. సమీరాతో మాట్లాడుతున్న అమ్మాయి మధు పక్కన లీడ్ రోల్ చేసే అతను ఎవరో పాపులర్ యాక్టర్ అని డైరెక్టర్ గారు చెప్పారు కదా, ఎవరంటావు అతను? అతనేమన్నా వచ్చాడేమో, జనాలు తెగ గోల చేస్తున్నారు అంది. ఆ అమ్మాయి చెప్పింది నిజమే, వచ్చింది అతనే. సుభాష్, భరద్వాజ్ ఇంకా మిగతా వాళ్ళు అతనిని లోపలికి తీసుకుని వస్తున్నారు. చాలా స్టైలిష్గా ఉన్నాడు అతను. కొంచెం హెయిర్ పొడవుగా ఆల్మోస్ట్ మెడ వరకుంది. మంచి కలర్లో ఉన్నాడు. కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుని ఉన్నాడు. అతన్ని అందరూ గుర్తుపట్టేసినట్టున్నారు. అతన్ని చూసేసరికి అందరి కళ్ళు నోళ్ళు పెద్దవయ్యాయి. అతన్ని చూసిన వాళ్ళంతా వెర్రితనంతో అరుస్తున్నారు. అతనెంత పాపులర్ యాక్టరో ఆ అరుపులు చెప్పకనే చెబుతున్నాయి. మధు మాత్రం అటకేసి చూడలేదు. డైలాగ్స్ చదువుకుంటూ కూర్చుంది. సుభాష్ అతన్ని సరాసరి మధు వైపుకే తీసుకొస్తున్నాడు. మధు కన్నా ముందే సమీరా ఉంది. సుభాష్ పరిచయం చేసేలోపే సమీరా చేయి చాచి, హాయ్ అండి, this is Sameera, welcome to our యుద్ధం ఫ్యామిలీ అంది చిరునవ్వుతో. అతను నమస్కారం పెట్టి thank you అండి అన్నాడు. సమీరాకి చాలా సిగ్గుగా అనిపించింది. తను షేక్ హ్యాండ్ ఇస్తే అతను రిజెక్ట్ చేస్తాడని అస్సలు ఊహించలేదు. సుభాష్ మధు దగ్గరికి వచ్చి, మధు, ఈ మూవీలో ఇతనేనమ్మా నీ పక్కన యాక్ట్ చేస్తుంది అని చెప్పాడు. మధు అతని కేసి చూసి షాక్ తింది. అతనెవరో కాదు, శౌర్య. అతన్ని చూస్తేనే మధు కళ్ళు పెద్దవయ్యాయి. అప్రయత్నంగా మధు నోరు తెరుచుకుంది. గర్వంగా నవ్వాడు శౌర్య. హాయ్, నా పేరు శౌర్య అని మధుకి షేక్ హ్యాండ్ ఇవ్వబోయాడు. మధుకి పిచ్చ కోపం వచ్చింది. తనెవరో పరిచయం లేనట్టు నటిస్తున్నందుకు కాదు, ఈ మూవీలో తన పక్కనే యాక్ట్ చేస్తున్నట్టు తనకు చెప్పనందుకు. సమీరా షాక్ తింది. తను షేక్ హ్యాండ్ ఇస్తే తీసుకోలేదు, మరి మధుకి ఎందుకు తనంతట తనే షేక్ హ్యాండ్ ఇస్తున్నాడు అని.
మధు షేకెన్ తీసుకోలేదు. బదులుగా నమస్తే అండి, నా పేరు మధు అని నమస్కారం పెట్టింది. శౌర్యకి పిచ్చ కోపం వచ్చింది, కానీ తమాయించుకున్నాడు. వెంటనే భరద్వాజ్, you know Shaurya, Madhu ఎంత అందగత్తో అంత సూపర్ యాక్టర్స్ కూడా. తన అన్ని షాట్స్ సింగిల్ టేక్లోనే ఓకే అయిపోతున్నాయి. మీరు తన పక్కన యాక్ట్ చేస్తున్నారు. మీకు నిజంగా ఇది పెద్ద ఛాలెంజ్. మీ మీద నాకు జెలసీగా కూడా ఉంది. How about this, మన ఇద్దరి రోల్స్ ఎక్స్చేంజ్ చేసుకుందామా అని అడిగాడు. శౌర్య సీరియస్గా భరద్వాజ్ కేసు చూశాడు. మీరు మధు పక్కన యాక్ట్ చేయడానికి రోల్స్ ఎక్స్చేంజ్ అడిగారా? జేబుల్లో చేతులు పెట్టుకుని సీరియస్గా అడిగాడు శౌర్య. శౌర్య అలా స్ట్రైట్గా అడిగేసరికి భరద్వాజ్ షాక్ తిన్నాడు. అతను సమాధానం చెప్పేలోపే శౌర్య చిన్నగా నవ్వి జస్ట్ కిడింగ్ అన్నాడు. మధు శౌర్యాని చంపేసేలా చూసింది. కాసేపట్లో షూటింగ్ స్టార్ట్ అయింది. విజయసింహగా నటిస్తున్న శౌర్య దిగ్విజయంగా యుద్ధం ముగించుకుని వచ్చాక అతని మరదలు చాముండేశ్వరి స్వాగతం చెప్పే సీన్ అది. విజయసింహ వచ్చే దారికి రెండు వైపులా అందమైన అమ్మాయిలు నిలబడి అతనిపై పువ్వులు చల్లి ఘనస్వాగతం పలికారు. వెనక సైనికులు రాక దర్పంతో టీవీతో నడిచి రాసాగాడు విజయసింహ. అందమైన అతని ముఖంలో ఆత్మవిశ్వాసంతో పాటు విజయంతో వచ్చి చేరిన గర్వం కూడా తొణికిసలాడింది. పేరులోని సింహం కలిగిన విజయసింహ సింహంలాగే రాజ టీవీతో నడుచుకుంటూ వచ్చి హారతి పళ్ళెంతో నిలబడిన చాముండేశ్వరి దగ్గరకొచ్చి నిలబడ్డాడు. అందానికే నిర్వచంలా ఉన్న చాముండేశ్వరిని తేరిపారా చూశాడు. ఆ తర్వాత అతని చూపు చాముండేశ్వరి కళ్ళ దగ్గర ఆగింది. చాముండేశ్వరి మాత్రం తీక్షణంగా గుచ్చే అతని చూపుల్ని తట్టుకోలేక సిగ్గుతో తలదించుకుంది. తన స్నేహితురాలు గట్టిగా అరిచింది, చాము, తర్వాత సిగ్గుపడదు గాని ముందు దిష్టి తీ మీ బావకి అని. ఒక్కసారిగా అందరూ గొల్లున నవ్వారు. చాముండేశ్వరి కోపంగా తన స్నేహితురాలి కేసు చూసింది. ఆ తర్వాత వాళ్ళ బావకి దిష్టి తీసింది. ఆ తర్వాత విజయసింహ చాముండేశ్వరి చెవిలో ఏదో చెబితే చాముండేశ్వరి సిగ్గుపడింది. నిజానికి చెవిలో ఏం చెప్పాలో స్క్రిప్ట్లో లేకపోయినా శౌర్య మాత్రం మధు చెవిలో ఒక డైలాగ్ చెప్పాడు. నువ్వు సిగ్గుపడడం నా జన్మలో చూస్తాననుకోలేదు, thank God, నీకు కూడా ఒక ఆడలక్షణం ఉందన్నమాట అన్నాడు. మధుకి పిచ్చ కోపం వచ్చింది, బట్ చూపించలేదు. స్క్రీన్ ప్రకారం సిగ్గుపడాలి కాబట్టి సిగ్గుపడింది. విజయసింహ మళ్ళీ చెవులో ఏదో చెప్పాడు. మళ్ళీ చాముండేశ్వరి సిగ్గుపడింది. నిజానికి ఈ సీన్ స్క్రిప్ట్లో లేదు, ఒకేసారి చెవులో గుసగుసలాడాలి. బట్ శౌర్య ఇంప్రవైజ్ చేశాడు. రెండోసారి కూడా గుసగుసలాడాడు. నిన్న ఎయిర్పోర్ట్లో welcome కన్నా ఈరోజు welcome super, నేను ఇంప్రెస్ అయ్యాను. You know Madhu, నువ్వు అచ్చం అమ్మాయిలాగే ఉన్నావు అన్నాడు. మధు పైకి సిగ్గుపడింది, కానీ మనసులో రివెంజ్ ప్లాన్ చేసుకుంది. ఆ తర్వాత కొన్ని సీన్స్ భరద్వాజ్, సమీరా, శౌర్యాల మీద తీశారు. అందరూ మంచి యాక్టర్లు కాబట్టి టేకులు పెద్ద వేస్ట్ అవ్వలేదు. అనుకున్న టైం కంటే ముందుగానే బ్రేక్ వచ్చింది. బ్రేక్లో మధు గ్రేప్స్ తింటూ డైలాగ్స్ చూసుకుంటూ ఉంది. శౌర్య వెళ్ళి చాలా చనువుగా ఆమె చేతిలో గ్రేప్స్ తీసుకొని దాదాపు లాక్కొని ఆమె పక్క కుర్చీలో కూర్చొని తినడం మొదలుపెట్టాడు. మధు షాక్ తింది.
మనసులోనే శౌర్యాన్ని తిట్టుకోవడం మొదలుపెట్టింది. సెట్లో కూడా అందరూ షాక్ తిన్నారు. అందరూ చెవులు కొరుక్కోవడం మొదలుపెట్టారు. సమీర వారిద్దరి దగ్గరకు వచ్చి మీ ఇద్దరికి ముందే పరిచయం ఉందా అని అడిగింది. మధు లేదని అడ్డంగా ఊపింది. మధుని చూసిన శౌర్య కూడా తల అడ్డంగా ఊపాడు. విరాట్ ఆఫీస్లో వినోద్ హడావిడిగా విరాట్ క్యాబిన్కి వచ్చాడు. విరాట్ బిజీగా అసిస్టెంట్ నరసింహకి వర్క్స్ అసైన్ చేస్తున్నాడు. వినోద్ని చూసి కూర్చోమని సైగ చేశాడు. వినోద్ వెళ్ళి కూర్చున్నాక ఒక 10 నిమిషాలకి నరసింహకి పనులు అప్పగించి అతను వెళ్ళిపోమని అన్నాడు విరాట్. నరసింహ వెళ్ళడంతోనే వినోద్, అన్నయ్య నీకు అర్జెంటుగా ఒక విషయం చెప్పాలి. ఆ యుద్ధం మూవీలో మధు పక్కన యాక్ట్ చేస్తుంది మన శౌర్యగాడు. విరాట్ షాక్ తిన్నాడు. వినోద్ కంటిన్యూ చేశాడు. ఈ విషయం నాతో లాంగ్ బ్యాక్ సుభాష్ చెప్పాడు, కానీ నేను పెద్ద పట్టించుకోలేదు. మధుకి శౌర్యకి ఉన్న ఫ్రెండ్షిప్ గురించి నాకు తెలియదు కదా. ఈరోజు శౌర్య షూటింగ్కి అటెండ్ అయ్యాడట. మధుతో కూడా కొంచెం క్లోజ్గా మూవ్ అయ్యాడట. నాకెందుకో వాడి వాలకం నచ్చట్లేదన్నయ్య. వాడు నీ లవ్కి అడ్డొచ్చేలా ఉన్నాడు. మనమే ఆ మూవీ ఫైనాన్షియన్స్. ఆ రోల్కి శౌర్య కాకుండా వేరే వాళ్ళని పెట్టుకోమని సుభాష్కి చెప్పేద్దాం అనుకుంటున్నాను. నువ్వేమంటావు అని అడిగాడు గుక్క తిప్పుకోకుండా. విరాట్ కాసేపు టేబుల్ మీదున్న పేపర్ వెయిట్తో ఆడి, ఇద్దరూ సినీ ఫీల్డ్లో ఉన్నారా, ఈ మూవీ కాకపోతే ఇంకొక మూవీ అయినా శౌర్య మన తమ్ముడ్రా, నిజంగా వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడితే నేను వాళ్ళకి అడ్డు రానురా అన్నాడు. ఎందుకన్నయ్యా అంత హిపోక్రసీ? నిజంగా నీది అంత విశాలమైన మనసే అయితే నిన్న మధు రూమ్లోకి ఎందుకెళ్ళావు అని సీరియస్గా అడిగాడు. మధు అంటే చాలా ఇష్టం రా నాకు, తన్ని చూడకుండా ఉండలేకపోయాను. అది కూడా మధు ఇంకా ఎవరిని ప్రేమించట్లేదు కాబట్టి. బట్ మధు నన్ను కాకుండా ఎవరినన్నా ప్రేమిస్తే మాత్రం నేను తనని నా ప్రేమతో ఇబ్బంది పెట్టనురా. శౌర్య అవ్వచ్చు లేదా గులాబీ ట్రక్ కావచ్చు, నిజంగా మధు వాళ్ళలో ఎవరినన్నా సెలెక్ట్ చేసుకుంటే మాత్రం వాళ్ళ ప్రేమకి రెస్పెక్ట్ ఇస్తానురా నేను అన్నాడు. నోవే అన్నయ్య, ముందు ముంబైలో ఏం జరిగిందో చెబుతాను విను అన్నాడు వినోద్. శౌర్యగాడు ప్లే బాయ్ అని మనకి తెలిసిందే. బెల్లం చుట్టూ ఈగల్లా అమ్మాయిలంతా వీడి చుట్టూ తిరిగేవారట. బట్ మధు మాత్రం వీడిని లెక్క చేయలేదట. దాంతో వీడి ఈగో దెబ్బతింది. వీడు తన ఫ్రెండ్స్తో బెట్ కట్టాడట మధుని 1 వీక్లో పడేస్తానని. పైగా ఓవర్ కాన్ఫిడెంట్తో వీడు బెట్ ఓడిపోతే వాళ్ళకి 3 లక్షలు ఇస్తానని కూడా ప్రామిస్ చేశాడట. 1 వీక్ పాటు మధుని తన ప్రేమలో పడేయడానికి జెంటిల్ మ్యాన్లా బిహేవ్ చేశాడట. మధుకి రోజుకో గిఫ్ట్ కొనిచ్చి రెస్టారెంట్కి సినిమాలకి తిప్పాడట. 1 వీక్ తర్వాత I love you చెప్పాడట. బట్ మధు మాత్రం ఇష్టం లేదని చెప్పిందట. తనకి ఇష్టం లేనప్పుడు శౌర్యతో ఎందుకురా తన సినిమాలకి వాటికి తిరగడం, అది మధు స్టైల్ కాదురా అన్నాడు ఏదో ఆలోచిస్తూ విరాట్. అక్కడే ఉందన్నయ్య అసలు కిటుకు. శౌర్యగడి సో కాల్డ్ ఫ్రెండ్స్ అంతా కలిసి ఆ 3 లక్షల కోసం మధుతో చేతులు కలిపారట. మధు రిజెక్ట్ చేస్తే శౌర్య ఇచ్చే 3 లక్షల్లో మధుకి 1.5 లక్షలు ఇచ్చి మిగతా 1.5 లక్షలు వాళ్ళు పంచుకునేటట్లు ఒప్పందం చేసుకున్నారట. చివరికి మధు రిజెక్ట్ చేసేసరికి శౌర్యగాడు అలాగే 3 లక్షలు ఇచ్చుకున్నాడు. ఆ తర్వాత శౌర్యకి విషయం మొత్తం తెలిసిందట. ముందు వాడికి మధు అంటే చాలా కోపం వచ్చింది. బట్ మధు ఆ 1.5 లక్షలు ఎలా ఖర్చు పెట్టిందో తెలిసాక మధు అంటే కోపం పోయి ప్రేమ ఏర్పడిందట.
ఎలా ఖర్చు పెట్టింది అని అడిగాడు విరాట్. చిన్న పాపకి క్యాన్సర్ వస్తే ఆ 1.5 లక్షలు పెట్టి ట్రీట్మెంట్ చేయించిందట. మన శౌర్యగాడు మధు మంచిదనం చూసి అట్రాక్ట్ అయ్యాడు, దాన్నే లవ్ అని భ్రమపడ్డాడు అన్నాడు వినోద్. తో శౌర్య ఎలా ప్రేమలో పడ్డాడో వినోద్ వివరించాడు. అంతా విన్న తర్వాత కూడా విరాట్ ఏమీ మాట్లాడలేదు. బట్ దీర్ఘాలోచనలో పడ్డాడు. అన్నయ్య, మధు ఎవరికో హెల్ప్ చేసిందని తన మంచితనం చూసి ప్రేమించాడు శౌర్య. అది నిజమైన ప్రేమ కాదు. బట్ నువ్వు మధుని చూసిన వెంటనే తన గురించి ఏమీ తెలియకుండానే ప్రేమలో పడ్డావు. పెళ్లి చేసుకుంటానని అడిగావు అంటే తను చూసిన మరుక్షణమే తనతోనే నీ జీవితం అని డిసైడ్ అయిపోయావు. ట్రూ లవ్ అంటే నీదే అన్నయ్య. అసలు నీ ప్రేమను వదులుకోకు ప్లీజ్ అన్నాడు వినోద్. విరాట్ ఏం మాట్లాడలేదు. విరాట్ ఏమన్నా మాట్లాడతాడేమో అని కాసేపు వెయిట్ చేశాడు వినోద్. చివరికి విరాట్ నుంచి ఏ సౌండ్ రాకపోయేసరికి మళ్ళీ విరాట్ని కన్విన్స్ చేసే పనిలో పడ్డాడు పాపం. అన్నయ్య, ఓడిపోవడం నీకు అలవాట్లేదు. ఇప్పటిదాకా నువ్వు ఎందులోనూ ఓడిపోలేదు. 6 ఇయర్స్ కిందట దివాలా తీయడానికి రెడీగా ఉన్న మన కంపెనీని ఈరోజు టాప్ మోస్ట్ మల్టీనేషనల్ కంపెనీగా చేశావు. ఒక్క టెండర్ అంటే ఒక్క టెండర్ని కూడా చేయి జారనివ్వలేదు నువ్వు. ఫెయిల్యూర్ అంటేనే నీకు తెలీదు. నీ ప్రేమలో కూడా నువ్వు ఓడిపోకూడదు అన్నయ్య, ప్లీజ్ అన్నాడు. ఇప్పుడైనా విరాట్ నోరు విప్పి ఏమన్నా మాట్లాడతాడేమో అని వినోద్ ఎదురు చూశాడు. కానీ ఇప్పుడు కూడా విరాట్ నోరు మెదపలేదు. విరాట్ దీర్ఘంగా నిట్టూర్చాడు. ఎందుకన్నయ్యా ఇంతలోనే అంత మార్పు నీలో? బిజినెస్లో ఎవరు అడ్డు వచ్చినా అస్సలు సహించని నువ్వు శౌర్యాన్ని నీ లవ్వుకు అడ్డు వస్తున్నాడని తెలిసినా మినిమం ఆలోచించట్లేదు. నువ్వేనా అప్పట్లో చిన్న బాబాయిని తరిమి తరిమి కొట్టింది? ఇంకా విరాట్ నోరు విప్పకపోయేసరికి వినోద్కి కోపంతో ముఖం ఎర్రబడింది, పిడికిళ్ళు బిగుసుకున్నాయి. వినోద్ గట్టిగా ఏదో చెప్పబోయేంతలో విరాట్ నోరు విప్పాడు. బిజినెస్ వేరు, మధు వేరు. మధు మనిషిరా, నేను ప్రేమించిన మనిషి. నిజంగా తను నాకంటే వేరే వాళ్ళతో సుఖంగా సంతోషంగా ఉంటుందంటే నేను తనకి అడ్డురాన్రా. వినోద్ కోపంతో పళ్ళు నూరుకున్నాడు. సన్నీ నీ కొడుకు, ఆ విషయం గుర్తుందా? మధు కంటే మంచి అమ్మ వాడికి దొరుకుతుందా? కనీసం నీ కొడుకు కోసమన్నా నీ ప్రేమ సక్సెస్ చేసుకోవడానికి ట్రై చేయి. ఇంతకన్నా నీకు నేనేమీ చెప్పలేను అన్నాడు వినోద్. విరాట్ చివాలన వినోద్ కేసు చూశాడు. షూటింగ్ లొకేషన్లో శౌర్య మధు పక్కనే కూర్చొని స్క్రిప్ట్ చదువుకుంటున్నాడు. కానీ పూర్తి కాన్సన్ట్రేషన్తో మాత్రం కాదు. మధ్య మధ్యలో మధుతో కబుర్లు చెప్పడానికి ట్రై చేస్తూ, జోకులు వేస్తూ టైం పాస్ చేస్తూ ఉన్నాడు. అలా వాళ్ళిద్దరూ నవ్వుతూ ఉన్నప్పుడు ఎవరో మొబైల్లో వాళ్ళ ఫోటోలు తీశారు. బట్ పాపం వాళ్ళిద్దరికీ ఈ విషయం తెలీదు. ఇంతలో సడన్గా సమీరా వచ్చింది. చప్పట్లు కొట్టి excuse me, everybody attention please అని అరిచింది. అందరూ ఆమె కేసు చూశారు. కొంతమంది ఆమె దగ్గరకు వచ్చారు. అందరి కళ్ళు తన మీదే ఉన్నాయని గమనించిన తర్వాత సమీరా చాలా బ్యూటిఫుల్గా స్మైల్ చేసి, ఈరోజు మీ అందరికీ నేను ట్రీట్ ఇవ్వబోతున్నాను. అందరం ఈరోజు రాత్రి గుడ్విల్ రెస్టారెంట్లో కలుద్దాం, అంతా కలిసి డిన్నర్ చేద్దాం అన్నది. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టారు. కొంతమంది కుతూహలంతో అడిగారు, సమీరా ఏంటి స్పెషల్, నీ బర్త్డేనా అని.
నా బర్త్డే ఈ రోజు కాదు, నేను ఈ రోజు ఇచ్చే డిన్నర్ పార్టీ మన ఆల్ ఇండియా స్టార్ శౌర్యకి welcome చెప్పడం కోసం అని శౌర్య కేసు చూసింది సమీరా. అంతా ఆశ్చర్యంతో శౌర్య కేసు చూశారు. సమీరా అనౌన్స్మెంట్ ఇచ్చే టైంకి శౌర్య జ్యూస్ తాగుతున్నాడు. ఎప్పుడైతే సమీరా తనకి welcome dinner అందో మింగేసిన జ్యూస్ మళ్ళీ గొంతులోకి వచ్చినట్లయింది శౌర్యకి. షాక్ తిన్నాడు. మీతో పాటు వర్క్ చేయడం మా అదృష్టం శౌర్య. మీరు ఈరోజు షూటింగ్లో జాయిన్ అవుతున్నారని నాకు ముందే తెలుసుంటే మీకు ఘన స్వాగతం చెప్పేవాళ్ళం. ఇన్ఫ్యాక్ట్ మేమంతా మీ ఫ్యాన్స్. మా తెలుగు అబ్బాయి ఇండియా లెవెల్లో ఫేమస్ అంటే మాకు చాలా గౌరవంగా ఉంటుంది. అందుకే మీకు welcome చెప్పే అదృష్టం మాకివ్వండి ప్లీజ్ అంది రిక్వెస్ట్గా. శౌర్యకి చాలా చిరాగ్గా అనిపించింది. మధుతో, దీనికి ఏమన్నా పిచ్చా, ఇది నాకు welcome చెప్పడం ఏంటి అన్నాడు లో గొంతుకతో. మధు శౌర్య కేసు చూసి నిస్సహాయంగా నవ్వింది. శౌర్య గొంతు సవరించుకుని, thank you miss Sameera, Hyderabad నా సొంతూరు. నా ప్లేస్కి నేను వచ్చినప్పుడు welcome party అక్కర్లేదు. ఎవరైనా ఫారెన్ యాక్టర్స్ వస్తే మీరు welcome party ఇవ్వండి. అయినా మీ అందరి ఉత్సాహాన్ని నేను స్పాయిల్ చేయదలుచుకోలేదు. So let us have dinner together. నేనే మీ అందరికీ డిన్నర్ పార్టీ ఇస్తాను, అందరూ జాయిన్ అవ్వండి అన్నాడు. సమీరా ముఖం వాడిపోయింది. కానీ పైకి మాత్రం చిన్నగా స్మైల్ చేస్తూ then we are honoured Shaurya అంది. మిగతా వాళ్ళు కూడా ఆనందంగా చప్పట్లు కొట్టారు. మధు ఒక్క క్షణం ఆలోచించి, శౌర్య నాకు ఈ గ్యాదరింగ్స్ అండ్ డిన్నర్ పార్టీలు చాలా చిరాగ్గా అనిపిస్తాయి, నేను రాను అంది. హలో, వీళ్ళెవరూ నాకు తెలీదు, నువ్వు కూడా పార్టీకి రాకపోతే తెలిసిన వాళ్ళు లేక పిచ్చ బోరుగా ఉంటుంది, ప్లీజ్ రా అని బ్రతిమలాడాడు. చాలాసేపు ఆర్గ్యుమెంట్ తర్వాత మధుకి ఒప్పుకోక తప్పలేదు. ఆ తర్వాత విరాట్కి మెసేజ్ పెట్టింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.